Good afternoon all of you. Welcome to Anjan T V one News.
భారీ ఘనంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ యస్ యస్ వంద సంవత్సరాల శతజయంతి ఉత్సవాల సమావేశ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం నందు భారీ ఘనంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ యస్ యస్ వంద సంవత్సరాల శతజయంతి ఉత్సవాల సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం నుండి ప్రారంభం నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విజయదశమి ఉత్సవాలను చివరి రోజుగా భారీ ఘనంగా అనంతపురం నగరంలో ముప్పై నాలుగు చోట్ల ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ ఇంగ్లీష్ మీడియం స్కూలులో కమలానగర్ మరియు విద్యారణ్య స్కూల్ లక్ష్మీనగర్ ముఖ్య నాయకులు, ప్రాంతీయ సంచాలకులు లక్ష్మణ్జీ, మురళీకృష్ణ, రాయదుర్గం బీజేపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, సందిరెడ్డి శ్రీనివాస్, ఇతర తదితరులు నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ తరుణంలో లక్ష్మణ్జీ మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరమున ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు కేవి హెగ్డే వార్ దేశవ్యాప్తంగా సంఘం కార్యకలాపాలు నిర్వహింపజేసిన మాధవ సదాశివ గోల్వాల్కర్, వినాయక దామోదర్ పలువురు పెద్దలు ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపి, సంవత్సరంలో కేవలం పది మందితో ప్రారంభించినటువంటి సంఘం నేడు కొన్ని కోట్ల మంది ప్రజానీకంలో తనదైన భాగస్వామ్యగా భారతదేశంలో నీతి నిజాయితీగా సేవలు అందిస్తూ ఎక్కడ భారతదేశ పౌరులకు ప్రమాదం జరిగినా, సంఘటన జరిగినా అక్కడ సంఘ సేవకులు ప్రత్యక్షమై ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా సేవలు అందిస్తూ ప్రజల మనసులు గెలుచుకుంటూ మరెన్నో లక్షల మంది చేరికలకు అవకాశం జరుగుతుందని తెలియజేశారు. ఈ విషయమై వారు సంఘం ఉద్దేశం హిందూ మతంలో ఉన్నటువంటి ప్రజానికం స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ సరే భారతదేశంలో ఏదో ఒక మూల తమ హిందూ కుటుంబం దాడులను, ఆపదలను ఎదుర్కొంటూనే ఉంటుందని, వారికి అండగా ధైర్యాన్ని నింపుతూ ఐకమత్యాన్ని తీసుకొస్తూ ప్రతి మనిషి యొక్క నిజాయితీ నిబద్ధత అలవర్చుకునేలా హిందూ మతంలో మార్పులు తీసుకొస్తూ ముందుకెళ్తుందన్నారు. అనంతరం ఒక క్రిస్టియన్ పిల్లలు ఆదివారం రోజున బైబిల్ పట్టుకొని చర్చకి వెళ్తారని, ఒక ముసల్మాన్ కుటుంబానికి చెందిన పిల్లలు శుక్రవారం రోజు నమాజులకు ఖురాన్ తీసుకెళ్తూ ఉంటారని, కానీ హిందూ మతంలో ఉన్న పిల్లలు సెల్లులకు పరిమితమై అమూల్యమైన జీవితాన్ని, హిందూ మతంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
తదనంతరం హిందువులుగా పుట్టినటువంటి ప్రతి కుటుంబ సభ్యులు వారి పిల్లలకు ప్రతిరోజు భగవద్గీత, భక్తి భావన, ఉదయం సాయంత్రం దేవాలయాల సందర్శన, సేవ భావాలను అలవర్చుకునేలా తల్లిదండ్రులు తీర్చిదిద్దే విధంగా ఆర్ఎస్ఎస్ వాళ్లకు ప్రేరణ ఇస్తుందని తెలియపరిచారు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్కి సభ్యులుగా ఉంటూ నీతి నిజాయితీకి మారుపేరుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచంలోని వందల సంఖ్యలో దేశాలలో కూడా ఆర్ఎస్ఎస్ స్థాపన చేసే విధంగా ప్రేరణ ఇస్తూ హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని నెలకొల్పడానికి తన వంతు పాత్రని పోషిస్తూ కొన్ని కోట్ల జనాల అభిమానాన్ని చేరుకున్నారని తెలియజేశారు. అలాగే హిందూ మతం బాగున్నంత వరకు ప్రపంచంలో ఏ దేశానికి కూడా హాని కలగదని, అంత గొప్ప మతంలో పుట్టడం ప్రతి ఒక్కరూ అదృష్టంగా భావించాలని, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు మరింత ఉత్సాహంతో ముందుకు తీసుకువెళ్తారని, ఆ తర్వాత రాబోయే సంవత్సరంలో ముప్పై కోట్ల పైచిలుకు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉంటారని, వాళ్లకు ప్రధాన ధ్యేయం భరతమాతను పూజిస్తూ భారతదేశ ఔన్నత్యం కాపాడటమే ప్రధాన ధ్యేయంగా ప్రయత్నిస్తారని, అందుకోసం గర్వంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అజయ్తో పాటు ఆర్ఎస్ఎస్ నాయకులు నాగేంద్ర యాదవ్తో పాటు వందల సంఖ్యలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
చిన్న అసంతృప్తి ఉంది. ఎందుకని? నూరు సంవత్సరాలుగా చెప్తా ఉన్నాము మనందరూ దేశభక్తులుగా ఉండాలి. నూరు సంవత్సరాలుగా చెప్తా ఉన్నాము మనందరూ సంఘటితంగా ఉండాలి అని చెప్తున్నప్పటికీ ఇంకా సమాజం ఆర్ఎస్ఎస్ మాటని పట్టించుకోవట్లేదు, చెవిని ఎక్కించుకోవట్లేదు. దీంట్లో అసంతృప్తి ఉంది. అయితే ఈ నూరు సంవత్సరాల్లో ఈ లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని సమాజంలోకి తీసుకువెళ్ళి ఈ స్పష్టమైన ఆలోచన సంఘం చేస్తున్న పనిని సమాజానికి అర్థం చేయించాలనే ఒక ప్రణాళికలో ఎనిమిది కార్యక్రమాల ద్వారా మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకని ఈ సంవత్సరం ఆర్ఎస్ఎస్ ఏం కోరుకుంటుందంటే ఈ శతాబ్ది సంవత్సరంలో పంచ పరివర్తన, ఐదు రకాల విషయాల్లో ఈ సమాజంలో మార్పు రావాలి. ఈ బ్యానర్ మీద మీ అందరికీ పెట్టారు ఇక్కడ పంచ పరివర్తన పేరు. ఈ దేశంలో చట్టాలు మారిస్తే, లా అండ్ ఆర్డర్స్ మారిస్తే, ప్రభుత్వం కొరడా పెట్టుకొని కొడితే ఈ దేశంలో వ్యవస్థలో పరివర్తన రాదు. ఈ వ్యవస్థలో పరివర్తన రావాలంటే ఆ వ్యవస్థను నడుపుతున్నటువంటి వ్యక్తుల్లో పరివర్తన రావాలి, ఆ వ్యవస్థను స్వీకరిస్తున్న సమాజంలో పరివర్తన రావాలి, ఆ రాజ్యాంగానికి తగ్గట్టుగా, ఆ లా అండ్ ఆర్డర్ తగ్గట్టుగా, వ్యవస్థ తగ్గట్టుగా.